ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి ప్రార్థన చేయమని అడిగిన వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాము. మేము ప్రార్థన చేయటమే కాదు, మీరు కూడా విశ్వాసం ఉంచాలి, మీరు కూడా ప్రార్థించుకోవాలి. ప్రతిరోజు మన ఛానల్లో వస్తున్న వాక్యాలు చూడండి, దైవ దీవెనలు పొందండి, అర్థం చేసుకోనండి. కొంచెం కొంచెంగానే వివరిస్తున్నాం కనుక మీకు అంతా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒక చిన్న కథలాగే మనం బైబిల్ని తెలుసుకుందాము. ఎక్కువగా చెప్తే మనకు అర్థం కావు కనుక చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఆయన మాటలు ఎంత చెప్పుకున్నా కూడా మనకి తక్కువే అవుతుంది కనుక రోజు కొంచెం ఆయన ధ్యానంలో ఉంటున్నాం కనుక ప్రతిరోజులాగా ఈరోజు కూడా వాక్య భాగంలోకి వద్దాము. ముందుగా ఆయన మరి ఒక్క రోజు మనల్ని ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. అలాగే బైబిల్ తీసుకోండి, కొంచెం సేపు 10 నిమిషాలు మాత్రమే కూర్చోండి, దైవ సన్నిధిలో ఆయన కృపలను పొందుదాం. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటిలో ఎలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడిచినా నన్ను విడువని యేసయ్యా, విడువవు ఎడబాయనని నా తోడై నిలిచితివా. ప్రేమించే ప్రేమమయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి దాననయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి దాననయా నాపై కృప చూపుటకు. నిజమే ప్రభా, నేనెంతటి దాననయ్యా నాపై ఎంత కృప చూపినాయన నీ సన్నిధానములో నిలబెట్టి తండ్రి, నిన్ను గురించి ప్రకటించుటకు, నిన్ను గురించి తెలియపరచుటకు, నిన్ను గురించి అర్థం చేసుకొనుటకు, నీ వార్తలు అందరికీ తెలియపరచుటకు ఇంత గొప్ప ఆశీర్వాదం అదృష్టము నాకు ఇచ్చినందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈరోజు మీ వాక్యం ద్వారా నన్ను మాట్లాడిస్తున్న ప్రతి మాట తండ్రి, వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఆమెన్. చెప్పిన వారందరినీ కూడా దేవుడు దీవించునుగాక. అలాగే ప్రతిరోజు కూడా మీరు వాక్యం వింటున్నారు, మరి దైవ దీవెనలు పొందుతున్నారు. మరి ఈ రోజు కూడా రోజులాగే ఒక వాక్యంలోకి వచ్చేద్దాము. ప్రభువారు మనల్ని కష్టాల కడలిలో ఎప్పుడు కూడా విడిచిపెట్టే ఆయన కాదు. ఆయన నమ్మి, ఆయన విశ్వసించి, ఆయన వెంట మనం జీవిస్తూ ఉంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన జీవితం ఒక చిన్న నావ లాంటిది. మన జీవితం ఒక చిన్న నావ లాంటిది, ఒక పడవ లాంటిది. ఆ చిన్న నావలో మన జీవితంలోకి అంత గొప్ప యేసయ్య వచ్చేస్తున్నాడు ఈ రోజున. మన చిన్న నావలో గొప్ప యేసయ్య తనకు తాను తగ్గించుకొని, ఆకాశం ఎంత విశాలమైనది, అంత పెద్ద ఆకాశంలో ఉండవలసిన తండ్రి మన కోసం ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. ఈ లోకమునకు వస్తున్నాడు కూడా, వచ్చి ఉన్నాడు కూడా. మన జీవితంలో ఆయన ఉన్నాడు కూడా. మన చిన్న జీవితంలో ఆయన పెద్ద ఆయన మన కోసం వస్తున్నాడు. చూద్దాం ఈ రోజున మనం చిన్న నావలో, మన కుటుంబాల్లో, మన చిన్న చిన్న కుటుంబాల్లో ఎన్నో తుఫానులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు వచ్చినప్పుడు వాటినన్నిటిని కూడా గద్దించి తీసివేయగల దేవుడని ఈరోజు మనం నిరూపించుకోబోతున్నాం. రండి, వాక్యం దగ్గర కూర్చోండి, బైబిల్ తీసుకోండి. మీకే కావాలని మీరు అడుగుచున్నారా ప్రభుని? కూర్చొని అడగండి, ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి. ఎలాంటి దాన్నైనా ఆయన తీర్చడానికి సిద్ధపడి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య భాగంలోకి వచ్చేద్దాం. రండి, బైబిల్ తీయండి. అందరు కూడా కొంచెం సేపు ఒక్క 10 నిమిషాలు మాత్రమే ఆయన మీద ధ్యాస ఉంచుదాం, ఆయన మాటలు విందాం. ఆయన చేసిన గొప్ప కార్యాన్ని ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 4వ అధ్యాయము, మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనం నుంచి కొన్ని వచనాలు చూసుకోబోతున్నాం. రండి చదువుదాము. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పెను. ఎవరితో? శిష్యులు ఉన్నారు. ఆయన వెళ్తున్నప్పుడు వెంట వస్తున్నారు. ఆ నావతో ఇంకొన్ని నావలు వస్తున్నాయి. ఆయన చెప్పే బోధ వింటున్నారు, ఆయన చెప్పే మాటలు వింటున్నారు, ఆయన్ని వెంబడిస్తున్నారు చాలామంది. వారందరితో చెప్తున్నాడు తండ్రి, అద్దరికి పోవుదాం రండి. అద్దరికంటే ప్రియులారా, ఇంతకుముందు చెప్పినాను, అద్దరికి అంటే అవతల పరలోక రాజ్యమునకు తీసుకువెళ్తానని చెప్తున్నాడు. ఇద్దరి అంటే ఇహలోక సంబంధమైన జీవితంలో ఉన్నాం మనం. కానీ ప్రభు వారు చెప్తున్నారు, అద్దరికి తీసుకెళ్తాను రండి అని చెప్తున్నారు. ఆయన ఆ దరికి తీసుకెళ్తానంటున్నాడు. అందుకని అందరు కూర్చున్నారు. ఆ దరికి తీసుకెళ్తున్నానని చెప్తున్నప్పుడు వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటిన చిన్న దోణిలో తీసుకొని పోయిరి. మనం అద్దరికి వెళ్ళిపోదాం అన్నప్పుడు ఆ జనులందరూ పంపివేశారు శిష్యులు. ఆయన ఒక చిన్న దోణి ఎక్కించారు. ప్రియులారా, ఇప్పుడే చెప్పి ఉన్నాము, చిన్న దోణి అంటే మన జీవితం. అది మన చిన్న జీవితంలోకి ఆయన ఎక్కి కూర్చున్నాడు.
ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చినాయి. ఇంకా కొంతమంది ఆయన వెంబడి వస్తూ ఉన్నారు. నెట్టి వేసినా కూడా ఇంకా వస్తున్నారు ఆయన వెంబడించాలని. వస్తున్నప్పుడు చూడండి ప్రియులారా ఏం జరిగిందో. అప్పుడు పెద్ద తుఫాను వచ్చింది. మన చిన్న జీవితంలో పెద్ద కష్టాలు వస్తాయి మనకి. ఆయన మన దగ్గరే ఉంటాడు. ఆయన మన ఇంట్లోనే ఉంటాడు, మన కుటుంబంలోనే ఉంటాడు, మన జీవితంలోనే ఉంటాడు. ప్రతిరోజు మనం ఆయన ప్రార్థిస్తున్నప్పుడు ఆయన మనతోటే ఉంటాడు. ప్రతిరోజు మనం వాక్యం చదువుతున్నప్పుడు మనతోటే ఉంటాడు ఆయన. ప్రతిరోజు ఆయన గురించిన స్తుతిగానాలు పాడుతున్నప్పుడు ఆయన మనతోటే ఉంటాడు. కానీ చిన్న కష్టం రాగానే భయపడిపోతూ ఉంటాం. ప్రభువా, నాకెందుకు ఈ కష్టం వచ్చింది, నీవు నాతో లేవయ్యా, నాతో ఉన్నావా లేదా అని భయపడిపోతుంటాం. ఆయన ఉన్న సంగతి కూడా మర్చిపోతుంటాం మనం. అలాగే పెద్ద తుఫాను వచ్చిందంట. పెద్ద తుఫాను వచ్చేసరికి ఆ తుఫాన్లో ఆ నావలో ఉన్న శిష్యులందరూ భయపడిపోతున్నారు. తుఫాను అంటే మంచి తుఫాను కాదు, అది చిన్న తుఫాను కాదు, భయంకరమైన గాలి, ఈదురుగాలులు, ఆ నీరంతా అల్లకల్లోలం అయిపోతున్నాయి. వారు ఎక్కిన నావ కూడా తల్లకిందులుగా ఇలా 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 అయిపోతూ ఉంది. వాళ్ళు పడిపోతున్నారు, ఆ తాళ్ళు పట్టుకుంటున్నారు, ఒకరినొకరు పట్టుకుంటున్నారు, అయినా కూడా ఊగిపోతుంది. ఉయ్యాల వలె ఆ నావ ఊగిపోతుంది. కానీ ప్రభువారు ఆ చిన్న నావలో ఉన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. నీ జీవితంలో, నీ చిన్న కుటుంబంలో నీ దేవుడున్నాడని నీవు మర్చిపోతున్నావు. కేకలేస్తున్నారంట. ఆయన మాత్రం చక్కగా పడుకొని నిద్రపోతున్నారు యేసు ప్రభువారు. ఆయన చక్కగా పడుకొని నిద్రపోతుంటే ఈ శిష్యులు కేక వేస్తున్నారు, అయ్యా మేము మునిగిపోతున్నాం, నీరు వచ్చేసి నీ పడవలోకి, దోణి మునిగిపోయింది, నీవు చక్కగా నిద్రిస్తున్నావు ఏందయ్యా, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించని కేకలు వేస్తున్నారంట. గుడ్డివాడు ఆ త్రోవ ప్రక్కన కూర్చొని యేసుప్రభు వారు వెళ్తున్నారంటే ఆ వార్త విని ఆయన, యేసుప్రభు దావీదు కుమారుడా నన్ను కరుణించమని పెద్దగా కేకలు వేశాడు. శిష్యులు ఊరుకుండమని గద్దించారు. అయినా కూడా ఆయన వదిలిపెట్టలేదు. వదలకుండా అడుగుతున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఎందుకు? ఆయనలో అంత విశ్వాసం ఉంది. ఆయన మరలా వెళ్ళిపోతే దొరకడేమో, నేను ఎక్కడ వెతకాలి ఆయన్ని, నాకు కంటి చూపు లేదు, ఆయన నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఎందుకు విడిచిపెట్టాలనుకున్నాడు. ప్రియులారా, మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో, మీ హృదయాల్లో దేవుడు వచ్చి ఉన్న సంగతి మీరు చూడలేకపోతున్నారా? అతను అరుస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని. కానీ ఆ శిష్యులు అరిసినా కూడా ప్రభువారు ఆ గుడ్డివాని దగ్గరికి వచ్చి, ఏమి కావాలయ్యా, నీవు ఎందుకు పిలిచావు? అయ్యా నాకు కళ్ళు కావాలయ్యా. ఎంత కొంత డబ్బు అడగలేదు, నా కళ్ళులో భిక్షమెత్తుకుంటున్నాను, నాకు కొన్ని కోట్లు ఇవ్వండి, లేకపోతే కొన్ని ఆస్తులు ఇవ్వండి, లక్షలు ఇవ్వండి, నేను చక్కగా పెళ్లి చేసుకుంటాను, నా జీవితం గడుపుతాను అని అడగలేదయ్యా.
వినండి ప్రియులారా, నాకు కంటి చూపు కావాలయ్యా, నిన్ను అనుసరించి నిన్ను చూచే కన్నులు నాకేమని అడిగాడు. ప్రభువారు నీవు అడిగినట్టే నీకు అవుతుంది, నీ విశ్వాసమే నీవు అడిగిన కోరిక తీరుస్తుందని చెప్పాడు. మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం బైబిల్ గ్రంథంలో. నిజముగా నీకు విశ్వాసం లేదా? దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవ్వరికి చోటే లేదయ్యా. ఆ విధంగా అడుగుతున్నాడు ఆయన గుడ్డివాడు. ప్రభు ఆ గుడ్డివాని కోరిక నెరవేర్చాడు. నీవు అడిగినట్టే జరుగుతుందయ్యా, నువ్వెక్కడ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదని చెప్పినాడు. అంత పెద్ద ఆకాశం నుండి మన చిన్న జీవితంలోకి ఆయన వచ్చి ఉన్నాడు. ఎంతగా తనను తను తగ్గించుకున్నాడంటే, ఈ చిన్న నావ నేను ఎక్కాలా అని అనుకోలేదు ఆయన ఎప్పుడు కూడా. మన కుటుంబ జీవితాలలో మన కోసం ఆయన పెద్ద కష్టాల నుంచి మనల్ని రక్షించేటందుకు ఆ నావ ఎక్కారు. నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నప్పుడు వీళ్ళు ఏమంటున్నారు చదువుదాం ఒకసారి. ఆయన తలగడ నిద్రించుండగా వారు ఆయన లేపి, బోధకుడా బోధకుడా, చెప్పండి నాతో కూడా మీరందరూ, బోధకుడా. చాలు, ఆ మాట అన్న మన జీవితం ధన్యమైపోద్ది. బోధకుడా బోధకుడా. బోధకుడు అన్నప్పుడు మన హృదయంలో ఆయన నివసించినట్లుగానే నాకు అనిపిస్తుంది. ప్రియులారా, మీరు కూడా చెప్పండి, బోధకుడా బోధకుడా బోధకుడా, మమ్మల్ని కరుణించయ్యా, మమ్మల్ని రక్షించయ్యా, మమ్మల్ని కాపాడయ్యా, మా జీవితాల్లో నీవుండయ్యా. చూసారా ప్రియులారా, బోధకుడా మేము నశించిపోవచ్చున్నావు, నీకు చింత లేదా? అబ్బా, అసలు ఎంత అల్ప విశ్వాసం ఉంది వాళ్ళకి. ఇప్పుడు ప్రభువారే నావలో ఉన్నారు, ప్రభువారే మన కుటుంబంలో ఉన్నారు. నీ ఇంట్లో ప్రభు లేడా? నీ ఎప్పుడు స్తుతించట్లేదు? నీ కుటుంబంతో కలిసి నువ్వు ప్రార్థన చేసుకోవట్లేదా? నీ బిడ్డలకి ప్రార్థన తెలియపరచట్లేదా? నీ భార్యకి నీ భర్తకి ప్రార్థన తెలియపరచట్లేదా? నీ పెద్దవాళ్ళ కోసం నీవు ప్రార్థించట్లేదా? పెద్దవారి ఆరోగ్యం కొరకు మీరు ప్రతిదినం దేవుని అడుగుట్లేదా? దేవునితో మీరు స్తుతిస్తూ ఆయనతో అనుసంధానములో ఉంటే ఆయన మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాడు? మీకు భయం ఎందుకు వస్తుంది? దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము, ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా, నీ ఆత్మతో నింపుమా. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఎప్పుడు ఆయన సేవలో ఉంటే, ఆయన సేవకు నీ జీవితాన్ని అంకితం చేస్తే, ఆయన నీ ఇంట్లో ఉన్నాడని, నీ నావలో ఉన్నాడని నువ్వు గుర్తించలేకపోయావా? ఒకవేళ ప్రభు ఉన్నా కూడా రక్షించలేడేమో అని భయపడుతున్నావా? వీళ్ళు అడుగుతున్నారు శిష్యులు, అయ్యా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా, నీకు బాధ లేదా? వావ్, చూడండి, మరియ మార్తలు యేసు ప్రభు వారు వారి ఇంటికి వెళ్ళినప్పుడు మార్త తన ప్రభు వారు వచ్చారని అనేకమైన వంటలు చేయటానికి వెళ్ళింది. మరియ మాత్రం ఆయన చెప్పే బోధ వింటుంది కూర్చొని. అప్పుడు మార్త వచ్చి ఏమడిగింది, ప్రభువా నీకు చింత లేదా, మరియను నాకు కొంచెం పనిలో హెల్ప్ పంపించు, నేను ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోలేకపోతున్నాను. ప్రభు వారు ఏం చెప్పారు, నీవు అనవసరమైన వాటి కోసం బాధపడుతున్నావమ్మా, నీకు అవసరమైనది ఇది మాత్రమే. నీ వాక్యం వింటున్నప్పుడు నీ ప్రభు నీలో ఉన్నప్పుడు నీకు భయం ఎందుకుంటుంది, దిగులు ఎందుకుంటుంది, వేదన ఎందుకుంటుంది, ఇవి జరగదేమోనని అల్ప విశ్వాసం ఎందుకుంటుంది? ప్రభువా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకైన లేచి, ప్రభువారు లేచారు. ఎప్పుడైతే వాళ్ళు దీనంగా అరుస్తూ కేకలేస్తున్నారో ప్రభువారు నిద్ర లేచారు. నిద్ర లేచి నిన్ను ఏదైతే బాధ పెడుతుందో, ఏ విషయమైతే నువ్వు అల్లాడిపోతున్నావు, ఏ విషయాన్ని చూసి నువ్వు వణికిపోతున్నావు, ఏ బాధను చూసి నువ్వు తాళలేకపోతున్నావు, ఎందులో మునిగిపోతున్నావు, ఏ పాపపు ఊబిలో మునిగిపోతున్నావు, దానిని గద్దించాడు దేవుడు. నీ భయం అనే పాపమును దేవుడు గద్దించాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ గాలి ఆయనను, అందుకు ఆయన లేచి వానిని గద్దించి, గాలిని గద్దించి, గాలిని గద్దించాడు. చూడండి ప్రియులారా, గాలి ఆయన మాట వింటది, సముద్రం ఆయన మాట వింటది, తుఫాన్ ఆయన మాట వింటది, నీళ్ళలో ఉండే చాప కూడా ఆయన మాట వింటది. యోనాను మింగివేయాలంటే మృంగినది, కక్కివేయాలంటే క్రక్కివేసినది. చేప కూడా ఆయన మాట వింటది, ఆయన మాటకు లోబడి ఉంటది, ఆయన ఆజ్ఞను అనుసరిస్తుంది. అవన్నీ కూడా ఆజ్ఞ తప్పకుండా ఆయన ఆజ్ఞలు అనుసరిస్తూనే ఉంటాయి. మనం మాత్రం ఆజ్ఞను మించిపోతుంటాం. ఆజ్ఞను మించి ఆజ్ఞాతిక్రమంలో విడిచిపెట్టి పాపం నేర్చుకుంటాం, పాపం ఎన్నుకుంటాం. కానీ ఈ శిష్యులు భయపడుతున్నారు, మునిగిపోతామని నిశ్చయించుకున్నారు. నీకు చింత లేదా అన్నప్పుడు ప్రభువారు అంటున్న మాట, లేచి గాలిని గద్దించను. షటప్ అన్నారంతే, గాలి ఆగిపో, నా బిడ్డలు భయపడుతున్నారు. ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ప్రభు నువ్వు ఒకవేళ అలాగే అడిగితే, అలాగే ఏడుస్తూ నువ్వు కేకలు వేస్తే, ఆ కష్టాల్ని ఒక్క గద్దింపు ద్వారానే నిమ్మళం చేయగల తండ్రి. గాలిని గద్దించగానే గాలి నిమ్మళమాయను. అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు అడుగుతున్నారు ప్రభు వారికి వచ్చాను. మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పిన. ఇక్కడ నమ్మకం గురించి మాట్లాడుతున్నారు ప్రభువారు. నిజంగా నమ్మట్లేదా నువ్వెకనా? నేనున్నానని మాట మీకు నమ్మకం లేదా? నేనున్నాను కదా, నాతో పాటు మీరు కూడా మునిగిపోతారు. ఒకవేళ మునిగిపోయినా నష్టం లేదు కదా, నేను తీసుకొచ్చుకుంటాను కదా మిమ్మల్ని. మునగలేమని ధైర్యం ఎందుకు లేదు మీకు? దేవుడు ఉన్నాడని మీరు ఇంకా నన్ను నమ్మలేకపోతున్నారా? నేను రక్షిస్తానని మీకు నమ్మకం లేదా? నిన్ను కూడా అడుగుతున్నాడు ప్రియుడా, నిన్ను కూడా అడుగుతున్నాడు ప్రియురాలా, మీరు నిజంగా నమ్మలేకపోతున్నారా? ప్రభు అడుగుతున్నాడు, ఇంకనూ నమ్మలేకపోతున్నారా అని వారితో చెప్పిన వారు మిక్కిలి భయపడి ఈయన ఎంతో గాలిని సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితోనొకరు చెప్పుకుంటున్నారంట. ఇప్పుడు చెప్పుకుంటున్నారు ఒకరికొకరు, ఈయన ఎంత గొప్ప ఆయన, ఈయన మాటకి గాలి వాన తుఫాను ఆగిపోయింది, లోబడి ఉన్నవని చెప్పారంట అని చెప్పుకుంటున్నారు ఒకరికొకరు. నిజముగా నీ కష్టంలో వచ్చినప్పుడు, నీ తండ్రి నీ దగ్గర ఉన్నాడని విశ్వసించినప్పుడు నువ్వు ఖచ్చితంగా అడుగు. నీ చిన్న నావలో, నీ చిన్న కుటుంబంలో నీకు పెద్ద తుఫాను వస్తే ఆ తుఫాను నుంచి రక్షించేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా లేదా? ఎలాంటి భయానికి, ఎలాంటి దిగులుకి, ఎలాంటి కష్టానికి మరి లోపడకుండా ఆయన్ని పిలువు, ఆయన్ని రక్షించమని అడుగు. ఆయన కోరిక తీరుస్తారు నీ కోరిక. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని సర్వదా రక్షించి నీ చిన్న నావలోకి ఆయన వచ్చేదానికి సిద్ధపడి ఉన్నాడు. నీవు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నావా లేదా? ఈరోజు తీర్మానం చేసుకో. నీ చిన్న నావలో పెద్ద తుఫాను, పెద్ద కష్టాల నుంచి రక్షించడానికి, ఖచ్చితంగా వాటిని గద్దించేదానికి ఆయన వస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యమును దేవుడు మనందరికి ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తూ వింటున్న మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you. Thank you one and all.